హాయ్ ఫ్రెండ్స్, చూడండి గాలిపటం తయారు చేసాడు మా చిన్న అబ్బాయి. ఎంత ఆకాశంలోకి వెళ్ళిపోయింది చూడండి, నలకలక కనబడుతుంది. జూమ్ చేసినా సరే దగ్గరికి చూపిస్తాను చూడండి. తోకచుక్కలాగా ఉన్నది. వాడికి ఆనందం ఎక్కువైపోయింది. నన్ను పిలుచుకొచ్చాడు, మూడు స్టేర్లు ఎక్కించి చూపించాడు. ఇప్పుడు వాళ్ళ డాడీని కూడా పిలుచుకొస్తానని వెళ్తాడు. ఎందుకంటే రెండు మూడు సార్లు తయారు చేశాడు కానీ అవ్వలేదు. ఈసారి సక్సెస్ అయింది. ఎన్నోసార్లు రెండు సొందలెట్టుకున్నా ఒక్కటి కూడా ఎగరలేదు. ఇది బాగా ఎగిరిన జీవితంలో ఇదే ఫస్ట్ టైం ఇంత బాగా ఆకాశంలోకి వెళ్ళిపోవడం. ఈ పక్క నుంచి ఆ పక్కకి ఎక్కడికో వెళ్ళిపోయింది అది. చాలా బాగుందండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.